పవన్ కల్యాణ్ ఇంటికి అల్లు అర్జున, మరి ఇన్నాళ్ళు కొట్టుకున్న ఫ్యాన్స్ సంగతి ఏంటి? Icon star Allu Arjun AP deputy CM Pawan Kalyan ఇంటికి వెళ్లారు. మరి పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ ఇటీవల ప్రమాదానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకునేందుకే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లారట. ఇక ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్నారు. అవును, మరి ఈ సందర్భంగానే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ కుటుంబం సభ్యులతో దాదాపు గంట సేపు మాట్లాడినట్టయితే సమాచారం. మరి అల్లు అర్జున్తో పాటు స్నేహారెడ్డి ఇద్దరూ కలిసి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి మార్క్ శంకర్ను పరామర్శించారట. ఇక చిన్నారి ఆరోగ్యం గురించి ఆరా తీసినట్టు సమాచారం. మరి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లోని తన పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన సంగతి తెలిసిందే. మరి ఈ ప్రమాదంలో గాను మార్క్ శంకర్ చేతులు కాళ్లకు గాయాలు కావడంతో పాటు పొగ పీల్చడం వల్ల స్వల్ప అస్వస్థకు గురయ్యాడట. మరి సింగపూర్లోని ఒక ఆసుపత్రిలో అతనికి చికిత్స అందించారు. కుమారుడికి ప్రమాదం జరిగిందని తెలియగానే ఆయన సింగపూర్ బయలుదేరి వెళ్లి తన కుమారుని చూడడం జరిగింది. ఇక గాయం నుంచి కోలుకున్న మార్క్ శంకర్ను ఇండియాకి తిరిగి తీసుకొచ్చారు పవన్. మరి ఈ విషయం తెలుసుకున్న అల్లు అర్జున్ తన భార్యతో కలిసి వెళ్లి మార్క్ శంకర్ని పరామర్శించడం జరిగింది. మరి ఇదిలా ఉంటే మెగా అల్లు ఫ్యామిలీల మధ్య అయితే గత కొంతకాలంగా విభేదాలు చోటుకున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి గతేడాది జరిగిన ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. మరి వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి నంద్యాల వెళ్లి మరీ తన మద్దతు ప్రకటించారు. ఇక మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్కు అండగా నిలిస్తే ఒక అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించడం, అల్లు అర్జున్ మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు అల్లు అర్జున్ ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. ఇక ఈ ఘటనతో అయితే mega family versus Allu family అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. మరి పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోపల మాత్రం విభేదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్టు కనిపిస్తుంది. ఇక పుష్ప 2 సినిమా విషయానికి వస్తే ఇండస్ట్రీకి హిట్ కొట్టినప్పటికీ కూడా మెగా హీరోలు ఎవరూ కూడా స్పందించలేదు. అటు అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్లో కూడా మెగా ఫ్యామిలీ సైలెంట్గానే ఉంది. మరి రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధర్మ తేజ్ ఎవరూ కూడా అల్లు అర్జున్ అరెస్ట్ గురించి స్పందించలేదు. ఇక మరోపక్క చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో కూడా అల్లు అర్జున్ను రామ్ చరణ్, సాయి ధర్మ తేజ్ బ్లాక్ చేయడం, ఇక పుట్టినరోజు సందర్భంగా విషెస్ చెప్పుకోకపోవడంతో వీరి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నట్టయితే అర్థమైంది. మరి పవన్ కళ్యాణ్ సైతం హైదరాబాద్కి వచ్చినప్పటికీను అల్లు అర్జున్ని కలవకుండానే వెంతిరిగేవారట. మరి ఈ నేపథ్యంలో అయితే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి మరి అతని కుమారుని పరామర్శించడం అయితే హాట్ టాపిక్గా మారింది.